Kingdom review. ఏదైనా సినిమా చూసిన తర్వాత దాన్ని సమీక్షించుకుంటే దానిలో ఉన్న లోటుపాట్లు అర్థమవుతాయి. అలాగే చూద్దాం అనుకున్న వాళ్ళు కూడా ఒక రివ్యూ చూసి దాన్ని అనలైజ్ చేసుకుని వెళ్తారు. అయితే కింగ్డమ్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఇది డెఫినెట్గా అందరూ చూడదగ్గ సినిమా అని చెప్పి ఒక మాటలో చెప్పేయచ్చు. ఈ సినిమా పరంగా చిన్న చితక లోటుపాట్లు ప్రతి చోట ఉంటాయి కాబట్టి దీనికి మొత్తం ప్రొడక్షన్ దగ్గర నుంచి హీరో, హీరోయిన్స్, టెక్నీషియన్స్ అందరూ కూడా చాలా బాగా వర్క్ చేసి ఒక మంచి సినిమా ఇచ్చారు అని మనం చెప్పచ్చు. ఈ సినిమా సుమారుగా 3-3.5 ఏళ్ళ బట్టి మనకి జరుగుతోంది. ఈ మధ్యకాలంలో సినిమాలన్నీ బాగా లేటుగా వస్తున్నాయి, కారణాలు ఏవైనా సరే. దీనికి ముఖ్యంగా చెప్పుకోదగ్గ విషయం అంటే గౌతమ్ తిన్ననూరి అనే అతను మళ్ళీ రావే అనే ఒక మూవీ, అలాగే జెర్సీ అనే నానితో ఒక మూవీ చేసి చాలా ప్రామిసింగ్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నాడు. చాలా సెన్సిబుల్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నాడు. అయితే చేసిన రెండే సినిమా కాబట్టి ఆయన మొత్తం దర్శకత్వంలో ఏది ఎలా ఆడియన్కి రీచ్ అవుతుందని ఆ పల్స్ బట్టి తీస్తున్నారు. అయితే ఇది ఒక డిఫరెంట్ జోనర్ మూవీ, తిన్ననూరికి కానీ ఎవరికైనా సరే ఒక డిఫరెంట్ జోనరు. ఇది కింగ్డమ్ అంటే దాని అర్థం సామ్రాజ్యం అని చెప్పేసి అనుకోవాలి. విజయ్ దేవరకొండ బ్యాడ్ లక్ ఏంటో కానీ గత లాస్ట్ కొన్ని సినిమాలు సరైన ఫలితాలు రాకపోవడంతో నిరాశాజనకంగా అతని కెరీర్ ఉంది ఇప్పటిదాకా. ఇప్పుడు ఈ సినిమాతో కంబ్యాక్ అవ్వాలని చెప్పి అందరూ ఆశించారు. ఆశించినట్టుగా నిజంగానే కంబ్యాక్ అవుతాడని చెప్పాలి. ఈ సినిమాని అతను ఒక్కడు నిలబెట్టేశాడు అంటే కూడా మనం ఎక్కడ ఆశ్చర్యపోకలే. మిగిలిన ఎలిమెంట్స్ అన్ని సపోర్టింగ్ ఎలిమెంట్స్ అవుతాయి చెప్తే విజయ్ దేవరకొండ ఎంత కసిగా చేశాడు అసలు ఆ సినిమాలో 2 షేడ్స్ 4 లుక్స్ అన్నట్టుగా ఉంటాయి. ఆ 2 షేడ్స్ కూడా అద్భుతంగా పోషించాడు. అది మనం అంటే తినబోతూ రుచి ఎందుకు కానీ మనమేం పెద్దగా రివీల్ చేసేది లేదు. ఇది ఎందుకంటే ఏది చెప్పినా ఏ సినిమా థియేటర్కి వెళ్ళి మనం కూర్చుని మనం నిర్ణయించుకుంటే ఆ కిక్ వేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదన్నీ ఏంటంటే కొంచెం జస్ట్ ఇన్పుట్ చూసే వాళ్ళకి మరింత ఊతం ఉత్సాహం ఇస్తుందని మాట తప్పితే ఆ సినిమా మటుకు ఎవరికి వాళ్ళే వెళ్ళి థియేటర్లో చూసి ఆ పెర్ఫార్మెన్స్ కానీ ఆ టెక్నికాలిటీస్ కానీ చూసి ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ సొంతం చేసుకోవాలనేది అసలు విషయం. అదే అసలు రహస్యం. నిజమైన సినిమా ప్రేమికుడు ఎవరైనా ఉన్నాడు అంటే, సినిమాకి ఫ్యాన్ ఉన్నాడంటే ఆ పనే చేయాలి. ఈ రివ్యూస్ టెంపరీగా దాని మీద ఒక ఎఫ్ఐఆర్ అంటే ప్రాథమికంగా ఒక అంచనా క్రియేట్ చేసింది తప్పితే థియేటర్కి వెళ్ళక్కర్లేదు అని ఆపేంత శక్తి నా రివ్యూకి కాదు ఏ రివ్యూకైనా ఉండదు. సో ప్రతి ఒక్కళ్ళు ఈ కింగ్డమ్ సినిమా వెళ్ళొచ్చు. ఇది ఒక మంచి అనుభూతి ఇస్తుంది. ఇది గౌతమ్ తిన్ననూరు డైరెక్టర్ చాలా బాగా కథను రాసుకున్నాడు. అయితే ఎగ్జిక్యూషన్లో అక్కడక్కడ కొన్ని లోపాలు ఉండడం సహజమే కాబట్టి దానికి తెలియచ్చు. అయితే ఇది ఎప్పుడు వినలేదా, ఈ కథ కొత్తదనం ఏమిటి అని ప్రశ్నిస్తే ఎక్కడైనా ఈ జోనస్లోనే ఉంటాయి. ఎక్కడ ఏదో ఒక కథ ఏదో రూపంలో కొన్ని మ్యాచ్ అవుతూ ఉంటాయి. కొన్ని కొన్ని సినిమాలు మనం అంతకుముందు చూసినవో కొన్ని కథల మీద కనెక్ట్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు అన్నదమ్ములు సినిమా ఇది సినిమాలో అన్నదమ్ముల యొక్క సినిమా. ఈ అన్నదమ్ముల కథలు లేవంటే బోల్డ్ సినిమాల్లో అన్నదమ్ములుగా ఈ సినిమాలు మనకు వచ్చాయి. అలాగే లవ్ ట్రాక్ ఉండదు, ఆ లవ్ ట్రాక్ ఇంత ముందు చూడలేదా అంటే చూసాం. అలాగే డాన్లు, కింగులు ఇలాంటి ఈ నేర సామ్రాజ్యాలు ఇవి చూడలేదంటే చూసాం. అందువల్ల దాంతో కంపేర్ చేయకుండా ఈ సినిమాలో వీళ్ళు తీసుకున్నటువంటి సబ్జెక్ట్ ఏంటి? అయితే ఇక్కడ శ్రీలంక బ్యాక్గ్రౌండ్లో వెళ్ళారు. ఇతను కొన్ని మ్యాచ్ అయినా కూడా కొన్నిసార్లు ఏంటంటే మనం చాలా స్పీడ్ కోరుకుంటున్నాం, అంత జాగ్రత్తగానే ఇప్పుడు డైరెక్టర్లు కానీ నిర్మాతలు కానీ తీస్తున్నారు. ఇందులో ఫస్ట్ హాఫ్ చాలా స్పీడ్గా ఉంటే సెకండ్ హాఫ్ కొంచెం నేరేషన్ స్లో అయిందని, కొంచెం లాగ్ ఉందని కూడా చెప్తున్నారు. అవన్నీ పెద్ద అడ్డంకులు ఏం కాదు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇందులో కొన్ని సెంటిమెంట్ సీన్స్ కానీ, ఎమోషన్ సీన్స్ కానీ, ఎమోషన్ బాండింగ్స్ కానీ, ఆ ఇంటెన్సిటీ కానీ చాలా బాగా డీల్ చేశారని చెప్పాలి. అలాగే ప్రొడక్షన్ వాల్యూస్ ఏదైతే కాస్ట్ ఉందో ఆ నిర్మాతలు నాగవంశీ, ఆ సౌజన్య గారు వాళ్ళు రెండు బ్యానర్స్ మీద శ్రీకర ప్రొడక్షన్ పెట్టారు. ఆ బ్యానర్ వాల్యూస్ నిలబెట్టే సినిమా అవుతుంది డెఫినెట్గా. ఆడియన్స్కి ఆ లొకేషన్స్ కానీ ఆ బ్యాక్గ్రౌండ్ కానీ ఒక కొత్త అనుభూతిని మటుకు ఖచ్చితంగా ఇస్తుంది. ఇంతకుముందు ఇటువంటి సినిమా విజయ్ దేవరకొండ చేయలేదు. దీంట్లో చాలా చాలా కష్టపడి ఆడియన్స్కి చాలా మంచి సినిమా ఇచ్చి మళ్ళీ తన పూర్వ వైభవం తెచ్చుకోవాలని చాలా కృషి చేసినట్టుగా మనకు కనపడుతుంది. ఇంకా కూడా అంటే ఈ సినిమాల విజయం తీసుకుంటే కనుక పెర్ఫార్మెన్స్ సైడ్ మన విజయ్ దేవరకొండ, అలాగే చాలా చాలా పవర్ఫుల్ క్యారెక్టర్లో సత్యదేవ్, అతను కూడా మంచి ఆర్టిస్టు. ఏ క్యారెక్టర్ని అందులో ఒదిగిపోయి చేసే సత్యదేవ్ విజయ్ దేవరకొండ బ్రదర్గా చేయడం కూడా వీళ్ళిద్దరి మధ్య సినిమా అని చెప్పి కూడా చెప్పాలి. దీనికి బ్యాక్గ్రౌండ్లో ఒక చెప్పా కదా, ఒక నేర సామ్రాజ్యం ఉంటుంది. ఈయన శ్రీలంకలో చిన్న అవుట్లైన్ చెప్తే మీకు ఇంకా కొంచెం క్యూరియాసిటీ ఉంటుంది. అలానే కథ మొత్తం రివీల్ చేయడం ధర్మం కాదు, నేను చేయదలుచుకోలేదు. అక్కడ ఏంటంటే వీళ్ళిద్దరు అన్నదమ్ములనే విషయం ఒకటి తెలుస్తుంది. ఈ అన్నదమ్ములు వెతుక్కోవడంలో ఒక ఇతను ఈ దీనికోసం ఆ శ్రీలంక వెళ్ళడం అనేది ఇతను ఒక కానిస్టేబుల్ క్యారెక్టర్గా, కానిస్టేబుల్ సూర్యగా విజయ్ దేవరకొండ మొదలెడితే సూర్య అంటారు. అక్కడ ఆ కానిస్టేబుల్ క్యారెక్టర్లో కూడా 100కి 100% న్యాయం చేశాడు. ఏంటి కానిస్టేబుల్ మళ్ళీ శ్రీలంక ఆ ఆపరేషన్కి ఎందుకు వెళ్ళాడు, ఇవన్నీ మనం మాట్లాడకూడదు. అతనికి ఆ అసైన్మెంట్ ఇస్తే అక్కడికి వెళ్తే వాళ్ళ బ్రదరే అక్కడ శ్రీలంకలో ఒక నేర సామ్రాజ్యానికి డాన్ ఎలా అయ్యాడు, అక్కడ ఆ జనాలు ఏ రకంగా తొక్కబడ్డారో రంగబడ్డారు, తర్వాత ఈ వాళ్ళ అన్నయ్య డాన్ అంటే ఈయన ఆ నేర సామ్రాజ్యానికి రాజుల కింగ్లా ఏ రకంగా తను మలుచుకున్నాడు, ఏ రకంగా వెళ్ళాడు, మొత్తం మీద ఓవరాల్గా ఆ సమస్యను ఏ రకంగా సాల్వ్ చేశాడు అనేది దీంట్లో మనకు ఆట విడుపుగా అమ్మాయి బాగానే ఉంది, భాగ్యశ్రీ బొర్సే. వీళ్ళ మధ్య ఒక రొమాంటిక్ సీన్స్ కూడా, అంటే ఇదంతా చూస్తే మళ్ళీ మనకు ఒక డ్రై సబ్జెక్ట్లా ఈ నేర సామ్రాజ్యాలు ఇవన్నీ, ఈ చీకటి సామ్రాజ్యాలు, ఈ అన్నదమ్ముల మధ్య అనుబంధాలు ఇవన్నీ కాకుండా ఒక రొమాంటిక్ ఒక దీనికి ట్రాక్ కూడా వీళ్ళు వేశారు. భాగ్యశ్రీ బోర్సే కూడా ఫుల్ మనకి ఆ అమ్మాయి అలరించిందని చెప్పాలి. వీళ్ళిద్దరి మధ్య కాంబినేషను అది కూడా చాలా బాగుంది. ఇక దీంట్లో పిల్లర్స్ తీసుకుంటే, 4 పిల్లర్స్ తీసుకుంటే ఈ గౌతమ్ తిన్నూరు డైరెక్షన్ డెఫినెట్గా ఒక పిల్లర్ అనుకుంటే, విజయ్ దేవరకొండ అండ్ సత్యదేవ్ల ఈ అమ్మాయి పెర్ఫార్మెన్స్ ఒక పిల్లర్ అనుకుంటే, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇంకో పిల్లర్గా చెప్పుకోవాలి. అనిరుద్ధ్ రవిచంద్ర అనేది పెద్ద పెద్ద హీరోలు రజనీకాంత్ అలాంటి సినిమాలకే బ్యాక్ బోన్గా వాళ్ళ సక్సెస్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ దగ్గర సినిమాని ఎంత లేపాలి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో అతను కింగ్ ఒక రకంగా చెప్పాలంటే. తమిళ సినిమాల్లో కానీ తెలుగు సినిమాల్లో కానీ అనిరుద్ధ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో ఆ సినిమాని అంతుంటే ఇంకో అంత లేపుతాడు అనేది మన అందరికీ తెలుసు. అనిరుద్ధ్కి ఫుల్ 100కి 100 మార్క్స్ పడతాయి. అలాగే కెమెరా పనితనం కూడా అద్భుతంగా ఉంటుంది. ఫోటోగ్రఫీ మనం చూసి తీరాలి. చాలా న్యూ లుక్స్తో సినిమా అంటే హీరో విజయ్ దేవరకొండ కాకుండా ఆ మొత్తానికి కెమెరాతో మనకి ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్ళిపోతాడు ఫోటోగ్రఫీ విషయంలో. కాబట్టి ఇంకోటి మొత్తం ఓవరాల్గా ఈ సినిమాని తీసుకుని అతను ఆ ఫ్లాప్స్లో ఉన్నట్టు ఫెయిల్యూర్స్లో అని అనుకోకుండా ఆయన మీద ఆ ప్రొడక్షన్ దాని మీద నమ్మకంగా పెట్టిన నిర్మాతలను కూడా మనం అభినందించాలని చెప్పాలి. సినిమా ఒకటి ఫెయిల్యూర్ అవ్వడం అతని జీవితం ఏమి ఎండ్ అయిపోదు, కెరీరు. కానీ అతని మీద నమ్మకం పెట్టి మళ్ళా బడ్జెట్ పెట్టి సినిమా తీయాలి. ఇందులో కూడా బడ్జెట్ పెట్టి ఇది నిజంగా విజయ్ దేవరకొండకి అతని కెరీర్లోనే ఒక మంచి క్యారెక్టర్ మనం కూడా చెప్పచ్చు, నిలిచిపోతుంది. దీనికి ఏంటంటే ఫస్ట్ మార్నింగ్ షో చూసి వచ్చి నాబోటోడు చెప్పే దాన్ని పూర్తిగా మనం కన్సిడర్ చేయాలి. ఎందుకంటే అది ఈ సినిమా బీసీ సెంటర్లో కూడా బాగా రీచ్ అవుతుంది, డౌట్ ఏం లేదు. బీసీ సెంటర్లో రీచ్ అవుతుంది. ఇంకా అక్కడి నుంచి అందుకుంటే ఇది కూడా ఫ్యామిలీ కూడా చూడకూడని సినిమా, చూడరాని సినిమా కాదు. ఈ హీరోస్ అంతా కూడా ఎన్నుకునే కథలు ఈ రకమైనటువంటి కథలు ఎన్నుకుంటారు. ఎందుకంటే వాళ్ళు యాక్షన్ చేయడం కంటే నెగిటివ్ టచ్తో కూడుకున్నట్టు హీరోయిజం అనమాట. లేదా ప్రజల కోసం రాబిన్ హుడ్ తరహా ఇది ఒక పర్పస్ఫుల్గా చేస్తారు. దానికి ప్రతి హీరో కూడా ఈ కైండ్ ఆఫ్ మూవీస్కి అంటే ఇది ఒక రకంగా మనకి కేజీఎఫ్ సినిమా వచ్చిన తర్వాత వచ్చినటువంటి ట్రెండ్గా చెప్పుకోవచ్చు. ఇటు బాలీవుడ్లో కానీ అటు టాలీవుడ్లో కానీ ఏ వుడ్లో అయినా సరే ఈ కైండ్ ఆఫ్ కథలు చేయడానికి హీరోలు ఇష్టపడుతున్నారు, ప్రజలు చూడడానికి ఇష్టపడుతున్నారు. కాబట్టి ఈ కింగ్డమ్ అనే సినిమా నిజంగా ఇతనికి ఒక మంచి కమ్బ్యాక్ మూవీ అనుకుని అతను ఏదైతే అనుకున్నాడో, అభిమానులు ఎలా అనుకున్నాడో, ఈ తర్వాత ఈయనకి సినిమాల్లో ఇటు ఒక డిఫరెంట్ మూవీ, ఇటువంటి వైవిధ్యభరితమైన కథలు ఎన్నుకుంటే విజయ్ దేవరకొండ తిరుపతి దేవస్థానంలో ఆ టాప్ ప్లేస్లోకి మళ్ళీ రావాలని అభిలాష వ్యక్తం చేశాడు స్వామివారి ముందు. నిజంగా ఆ స్వామివారి దయ వల్ల ఆ కనీసం టాప్ 10లోనైనా ఉంటాడని కూడా చెప్పచ్చు. టాప్ ప్లేస్ అనేది మనం చెప్పలేము, అభిమానులు ఇవ్వాలి. లేదంటే భగవంతుడి ఆశీస్సులు అది వేరే విషయాన్ని కోరుకోవడం తప్పులేదు. కానీ టాప్ ప్లేస్లో కంటే మళ్ళీ అది తప్పుడు అర్థం వస్తుంది, నేను తప్పుగా విశ్లేషించినట్టు వస్తుంది. కాదు, ఎందుకంటే టాప్ 10 ఇప్పుడు హీరోస్ ఉన్నారనుకుంటే టాప్ 10లో ఈయన ప్లేస్ ఖచ్చితంగా ఉంటుంది. ఇతను అందరూ ఆదరిస్తారు. ఇతను మొత్తం పాన్ ఇండియా స్టార్గా సక్సెస్ అవ్వడానికి కూడా ఇతని యొక్క పెర్ఫార్మెన్స్ కానీ, ఇతని యొక్క పర్సనాలిటీ కానీ, ఇతని యొక్క కట్అవుట్ కానీ డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. ఇంకా అలా సెలెక్టెడ్గా చేసుకుని ఏ పాత్రైనా చాలా ఈజీగా చేస్తున్నాడు. ఆ డైరెక్టర్ కూడా ఈ సినిమా చూసిన తర్వాత మళ్ళా మూసా ధోరణిలో సినిమా కాకుండా different kind of movies Vijay Deverakonda పడితే ఆ సామిరంగా ఎక్కడో ఉంటాడు, ఇంకా అందులో డౌట్ ఏం లేదు. విజయ్ దేవరకొండ మళ్ళీ ఫుల్ ఎనర్జెటిక్గా వచ్చేసాడు. మధ్యలో కొంచెం నిరాశపడి కొంచెం డిప్రెషన్కి లోనట్టయింది. ఇది రీసెంట్గా రష్మికను విజయ్ దేవరకొండ మంచి పేరు, వాళ్ళిద్దరితో కూడా ఒక కొత్త సినిమా రాబోతున్నట్టుగా విన్నాం. ఆ విషయాలు తర్వాత మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు కింగ్డమ్ సినిమా అయితే దీని పనికి మాలినోళ్ళు ఏం బాగాలేదు ఫ్లాప్ అని ఏమని అక్కర్లేదు, ఉంటాయి ఫ్లాస్ ఉంటాయి డెఫినెట్గా. ఎంత గొప్ప సినిమా హిట్ అయిన సినిమాలో కూడా వెతుక్కుంటే చాలా చాలా ఏదో ఒకటి రసాన్వేషణ అంటారు. రసాన్వేషణ అంటే ఆ సినిమాలో ఉన్నటువంటి ఆ రసాన్ని మనం ఆస్వాదన చేయాలి తప్పితే రంధ్రాన్వేషణ, రంధ్రాలు బొక్కలు ఎతకూడదు, దాంట్లో మనకేం ఆనందం కలగదు. కాబట్టి ఈ బొక్కలు ఎతకడం మానేసి దాంట్లో మేకింగ్ కూడా చాలా మంచి మార్క్స్ వేయాలి. ఈ సినిమా యూనిట్ అంతా నిజంగా అందరూ కష్టపెడతారు, కష్టపడ్డారు కష్టపడ్డారని ఎందుకు చెప్తున్నారంటే వాళ్ళు ప్రత్యేక శ్రద్ధతో సినిమా సక్సెస్ చేయాలని చేసేసి కొన్ని సినిమాలు ఉంటాయి. ఇందాక ఎందుకంటే విజయ్ దేవరకొండ అతను పెట్టిన ఎఫర్ట్స్ యాక్చువల్గా రెగ్యులర్ సినిమాకి పెట్టే ఎఫర్ట్స్ కన్నా ఎక్కువ పెట్టారు. ఈ సినిమా కసితో పెద్ద హిట్ చెయ్యాలని మొత్తం టెక్నీషియన్స్ అందరూ కూడా కలిసి కట్టుగా కష్టపడ్డారు అని చెప్పడమే నా ఉద్దేశం. కష్టపడకుండా ఏది అవ్వదు. ప్రేక్షకులకి మంచి సబ్జెక్ట్ అందించాలి, వినోదం ఇవ్వాలి అనే ఉద్దేశంతో అందరూ పెట్టిన ఎఫర్ట్స్ అక్కడ మనకి ఆ సినిమాలో కనబడుతుంది. దీన్ని అంటే ఒక విజయాన్ని ఆపలేరు, విజయ్ దేవరకొండ కూడా ఆపలేరు. డెఫినెట్గా కింగ్డమ్ సినిమాని థియేటర్లో చూద్దాం, ఓటీటీ వరకు ఆగుదాం అనొద్దు. ఎందుకంటే అన్నీ ఓటీటీకి ఇచ్చేస్తే థియేటర్ ఎక్స్పీరియన్స్ మనం మిస్ అవుతున్నాం. కాబట్టి చూడాల్సిన సినిమా థియేటర్లో చూద్దాం. ఈ సినిమా కింగ్డమ్ సినిమా ఇప్పుడు మనకి టైం చాలా బాగుంది తెలుగు ఇండస్ట్రీకి, ఇన్ పర్టికులర్ తెలుగు హీరోస్ అందరికీ కూడా. ఈ టైంలో అద్భుతమైన సినిమాలు, గ్లోబల్ లెవెల్లో సినిమాలు మన ఈ సినిమా యూఎస్లో ఉన్నటువంటి సినిమా ప్రేక్షకులు కూడా అలరిస్తుందని చెప్పి అక్కడి నుంచి వచ్చిన రిపోర్ట్లు బట్టి తెలుస్తుంది. ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి బురద జల్లుదామనే ఆ ప్రయత్నాలు కూడా దయచేసి ఎవరు చెయ్యొద్దు. కింగ్డమ్ సినిమా మీకు నచ్చపోతే నచ్చపోతే మొత్తం మీద మీ టాపిక్ని యూనిక్గా చెప్పొద్దని చెప్పి తెలియజేస్తూ ఈ సినిమాలో డెఫినెట్గా అలరిస్తుంది. కాబట్టి ఎంజాయ్ చేయండి. స్వస్తి.